హాయ్ అండి, ప్రేమంటారా యాభై రెండో భాగం వినండి. వాడికి ఇష్టమైతే వాడు నీలుతో ఉంటాను అంటే కూడా నాకు ఎలాంటి అభ్యంతరం లేదు. ఎప్పటికీ ఫ్రెండ్గా ఉండమన్నా నేను రెడీ. వద్దు లైఫ్లో నా ముఖం తనకి చూపించవద్దన్నా నేను రెడీ. వాడు బాగోవాలంతే. ప్రియా ఆంటీ ఎలా ఉన్నారు? ఇవన్నీ ప్రియా ఆంటీకి చెప్పకండి. అసలే ముందు నుండి నీలు అంటే ఇష్టం ఉండదు. ఇవన్నీ తెలిస్తే క్రిష్ నీలుతో లైఫ్ షేర్ చేసుకుంటే ప్రియా ఆంటీ యాక్సెప్ట్ చెయ్యకపోవచ్చు. అందుకే ఆమెకు ఏమీ చెప్పకండి. మిమ్మల్ని మాట్లాడనివ్వకుండా అన్నీ నేనే మాట్లాడేస్తున్నాను. వచ్చి మీ అందరితోటి ఎప్పటిలా ఉండాలని ఉంది అంకుల్ నాకు అంది అక్షు. ఆ రోజు కోసం అందరూ ఎదురు చూద్దాం. నీ వెంట పడడం, నీ గురించి వెతకడం, వీటన్నిటికీ నువ్వు కంగారు పడుతున్నావేమో అని చేశాను అన్నాడు కుమార్. అలాంటిదేమీ లేదంకుల్. తన ఇంటికొచ్చి వార్నింగ్ ఇచ్చినప్పుడే నేను లైట్ తీసుకున్నాను. క్రిష్ లైఫ్లో నీ ముఖం చూడకుండా చేస్తాను అని సవాలు విసిరింది. కానీ నాకున్న ఫీలింగ్ ఒక్కటే, ఇలాంటి అమ్మాయితో వీడు లైఫ్ లాంగ్ ఎలా జీవించగలడా అని అంది అక్షు. వాడు కావాలని చేసుకునే దానికి మనం ఏం చేయగలం? మనం వాడి మంచి కోసం ఆలోచిస్తున్నాం. ఏం జరుగుతుందా అని ఎదురు చూడటం తప్పించి మనం చేయగలిగింది ఏమీ లేదు అన్నాడు కుమార్. ఎక్కువ ఆలోచించకండి అంకుల్, అన్నీ మన మంచికే జరుగుతాయనుకోండి, అంతే. ఉంటా మరి అని కాల్ కట్ చేసింది అక్షు. నువ్వు ఇద్దరి మాటలు విన్నావు కదా, ఆలోచించు. మంచి నిర్ణయం తీసుకుని ఇద్దరితోటి మాట్లాడు. నీ నిర్ణయం ఏదైనా మేమందరూ సంతోషంగా అంగీకరిస్తాం అని మొబైల్ క్రిష్ దగ్గర పెట్టి వెళ్ళిపోయాడు కుమార్. తొందరపడకు, నిదానంగా ఆలోచించు. నీ నిర్ణయాన్ని వాళ్ళిద్దరికీ చెప్పు అని బయటికి వెళ్ళిపోయింది నర్మద. ఆలోచిస్తున్నాడు. ఇద్దరి మాటలు చెవిలో గింగురుమంటున్నాయి. కుమార్, నర్మద బయట నిలబడి మాట్లాడుకుంటున్నారు. టీవీ ముందు కూర్చున్న ప్రియ కుమార్ కుమార్ అంటూ గట్టిగా అరుస్తోంది. బయట నుండి కంగారుగా లోపలికొచ్చారు నర్మద, కుమార్ ఇద్దరు. టీవీ ముందు కూర్చున్న ఇందిర, ప్రియ, అనంత టీవీ చూస్తున్నారు. వాళ్ళు ముగ్గురిని చూసిన కుమారు టీవీ వైపు చూశాడు. తల్లి అరుపులు విని బయటకొచ్చిన క్రిష్ టీవీ చూస్తూ అలా నిలబడిపోయాడు. నీలు ఇంటర్వ్యూ ఇస్తోంది. క్రిష్ ఫోటో చూపిస్తూ కళ్ళనీళ్లతో చేతులు జోడించి వేడుకుంటోంది. దయచేసి తనని ఎక్కడ చూసినా టీవీ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. ఇతని పేరు కృష్ణ, అందరూ క్రిష్ అని పిలుస్తారు. నేను క్రిష్ ప్రేమించి పెళ్లి చేసుకున్నాం. లండన్ వెళ్ళిపోయి అక్కడ చదువుని కంప్లీట్ చేస్తున్నాం. క్రిష్ వాళ్ళ అన్నయ్య వాళ్ళు వచ్చి వాళ్ళ నానమ్మ చనిపోయిందని తీసుకువెళ్లారు. క్రిష్ అన్న ఎక్కడున్నాడో ఇప్పటి వరకు అడ్రస్ లేదు.
పోలీస్ కంప్లైంట్ ఇస్తే కూడా వాళ్ళు తీసుకోలేదు. దయచేసి మీరందరూ సహాయం చేయండి అంది నీలు. మేడం, మీ ప్రేమ పెళ్లి గురించి చెప్పండి అంది యాంకర్. నేను క్రిష్ చిన్నప్పటి నుండి ఫ్రెండ్స్. ఫ్రెండ్షిప్ కాస్త ప్రేమగా మారి పెళ్లి చేసుకోవాలనుకున్నాము. మా ఇంట్లో ఒప్పుకున్నారు, కానీ క్రిష్ వాళ్ళ ఇంట్లో ఒప్పుకోలేదు. అందుకే మేమిద్దరం ఇక్కడి నుండి వెళ్ళి లండన్లో పెళ్లి చేసుకున్నాం. ఇదిగో ఇది మా మ్యారేజ్ సర్టిఫికెట్. ఇప్పుడు మమ్మల్ని విడదీశారు. అతడు ప్రాణాలతో ఉన్నాడా లేదా అన్నది కూడా అనుమానమే. దయచేసి అందరూ నాకు సహకరించండి అంటోంది నీలు. అలా చూస్తూ ఎప్పుడొచ్చాడో తెలియకుండా తల్లి పక్కన కూర్చుని చూస్తున్నాడు క్రిష్. ప్రియా కంగారుగా క్రిష్ని చూస్తోంది. క్రిష్ తండ్రిని చూస్తూ, ఏం జరుగుతుంది డాడీ అన్నాడు. నర్మదా ఫోన్ రింగ్ అవుతోంది. అత్తయ్య, న్యూస్ ఛానల్స్ చూడట్లేదు కదా వాళ్ళు అంటోంది అక్షు ఆన్ చేసిన వెంటనే. క్రిష్తో సహా అందరూ చూస్తున్నారు అంది నర్మద. క్రిష్ కూడా చూస్తున్నాడా? నాకు కంగారుగా ఉంది, నేను రానా అత్తయ్య అని అడిగింది అక్షు. వద్దురా, నువ్వు అనుకున్నంత బేలగా లేడు, కంగారు పడకు అని కాల్ కట్ చేసింది నర్మద. ప్రియా క్రిష్ ముందు కూర్చుని, క్రిష్ ఇవి నీ మనసులో పెట్టుకోకు, నేను మాట్లాడతా నీలుతో అంటోంది. వద్దమ్మా, నేనే మాట్లాడతా అన్నాడు క్రిష్. నువ్వు తనతో మాట్లాడితే తను చెప్పేది విని మళ్ళీ నీ ఆరోగ్యం పాడు చేసుకుని అక్కడికి వెళ్ళి కూర్చుంటావని నేనే నీ మొబైల్ తీసుకున్నాను. తన బిహేవియర్ మంచిగా లేదు క్రిష్. ఇప్పుడు మాట్లాడితే నిన్ను పట్టుకుంటుంది, వదలదు. ఇంత జరిగాక నువ్వు తనతో ఉన్నావు అంటే మాకు భయం భయంగా ఉంటుంది అంది ప్రియ. లేదమ్మా, నేను మాట్లాడతా నీలుతో అన్నాడు. నీ ఇష్టం మరి అని లోపలికి వెళ్ళి మొబైల్ తీసుకొచ్చి ఇచ్చింది. వెంటనే నీలుకి కాల్ చేశాడు. ఎదురుగా కనిపిస్తోంది టీవీలో. క్రిష్ ఫోన్ చేసిన వెంటనే అందరికీ ఆనందంగా ఫోన్ చూపిస్తూ ఫోన్ చేశాడు అంది. మేడం స్పీకర్ ఆన్ చేయండి, ఏం మాట్లాడతాడో అంది యాంకర్. స్పీకర్ ఆన్ చేసి, హాయ్ క్రిష్, ఎలా ఉన్నావు అంది. నేను బానే ఉన్నాను, నువ్వేంటి మా వాళ్ళు నన్ను ఎత్తుకు వచ్చారు అని చెప్తున్నావు? నీకు తెలుసుగా నా ఆరోగ్యం పాడైందని, అది కూడా నీ వల్లేనని అన్నాడు. సరే క్రిష్, నేను ఒక పది నిమిషాల్లో చేస్తాను నీకు అంది. కుదరదు, నేను ఇప్పుడే మాట్లాడతాను అన్నాడు. ఎందుకు మేడం, ఇప్పటి వరకు మాట్లాడలేదు కదా, మాట్లాడనివ్వండి, అందరూ అతని మాటలు కూడా వింటారు అంది యాంకర్. నేను నిన్ను నమ్మి నీ కూడా వచ్చినందుకు మా వాళ్ళందరినీ మానసికంగా హింసిస్తున్నావు. నిన్ను చాలా ఉన్నతంగా ఊహించుకున్నాను నీలు, నన్ను ఒక్కసారిగా అక్కడి నుండి తోసేశావు. నా మాటలు ఇప్పుడు అందరూ వినాలి.
నేను చిన్నప్పటి నుండి నా ఫ్రెండ్ అయిన అక్షుని నేను ప్రేమించాను. మధ్యలో మాతో కలిసిన నీలు నేను తనని ప్రేమించకపోతే చస్తాను అని చెయ్యి కోసుకుంది. తను ఏదైనా చేసుకుంటుందని భయమా లేక తన ఆకర్షణలో పడ్డానో తెలియదు, కానీ నీలు ఎలా చెప్తే అలా విన్నాను. నీలుతో పాటు లండన్ వెళ్ళాను. అక్కడికి వెళ్ళినాక నా మానసిక స్థితి సరిగ్గా లేక హెలాసినేషన్స్, అక్కడ నా పక్కన ఉన్నట్టు నాతో మాట్లాడుతున్నట్టు అక్షును ఊహించుకున్నాను. నాకు అలా అనిపిస్తూ ఉంటుంది. నీలు అక్కడ చూపించింది మెడిసిన్ సరిగ్గా తీసుకోలేదు. నా పరిస్థితి తెలుసుకున్న మా అన్నయ్య వాళ్ళు నన్ను తీసుకొచ్చి ఇక్కడ హాస్పిటల్లో జాయిన్ చేశారు. ప్రస్తుతానికి నేను ట్రీట్మెంట్ తీసుకుంటున్నాను. అమ్మ ఎంత చెప్పినా నీ గురించి నేను నమ్మలేదు నీలు. ఒక్కసారిగా నిన్ను ఇలా స్వార్థపరురాల్లా చూస్తుంటే చాలా కష్టంగా ఉంది. నేను ఈ ఛానల్ ముఖంగా అక్షుకి క్షమాపణ చెప్తున్నాను. అక్షు, నీకు నా మనసులో నీ స్థానం అలాగే ఉంది. ఇప్పుడు నీలు ఏదో మీడియాకి ఎక్కింది అని నేను నిన్ను ఇష్టపడుతున్నాను అనుకోకు. ఎప్పటికీ నా మనసులో నువ్వే ఉంటావు. ఇవన్నీ పై పై ఆకర్షణలు అంతే. నేను ఈ విషయం తెలుసుకునేసరికి నీకు చాలా దూరంలో ఉన్నాను. నీలును వదిలి వస్తే తను ఏదైనా చేసుకుంటుందేమో అని భయం. నిన్ను వదిలి ఉండలేక నిన్ను నా పక్కన ఊహిస్తూ బ్రతుకుతున్నాను. నీలు, నువ్వు వెళ్ళిపో. నాకు తగ్గిన వెంటనే నేను వచ్చి స్టడీ కంప్లీట్ చేస్తాను. నేను నీకు ఫ్రెండ్గానే ఉంటాను. అంతకు మించి నా నుండి ఎక్కువ ఆశించొద్దు. నేను కనిపించట్లేదని మా వాళ్ళను నువ్వు ఇబ్బంది పెట్టొద్దు. అందరికీ క్షమాపణ చెప్పాలని నేను కోరుకుంటున్నాను అన్నాడు క్రిష్. నీకోసం ఏదైనా చేస్తా. అక్షుకి, ప్రసాద్ అంకుల్కి, దుర్గా ఆంటీకి, అందరికీ నన్ను క్షమించండి. నేను మీతో ఇంకోసారి ఇలా ప్రవర్తించను. ప్లీజ్ క్రిష్, ప్లీజ్, ఒక్కసారి నిన్ను చూస్తాను. నువ్వెక్కడున్నావో చెప్పు అంది నీలు. వద్దు, నేనే వచ్చి నిన్ను కలుస్తాను అని కాల్ కట్ చేశాడు క్రిష్. టీవీ చూస్తున్న అందరి హృదయాలు బరువెక్కాయి. మాట్లాడి తన రూంలోకి వెళ్ళిపోయాడు క్రిష్. నర్మద, ఇందిర, అనంత ఇంటికి బయలుదేరారు. టీవీ ముందు కూర్చుని ఇదంతా చూస్తున్న అక్షు నమ్మలేనట్టుగా చూస్తోంది. గ్రీష్మ, సాహితి, కంగ్రాచులేషన్స్, నీ ప్రేమని నీకు దక్కినందుకు అన్నారు. కానీ పాపం క్రిష్ మనసు చాలా గాయపడింది అంది అక్షు. కానీ ఇంతవరకు ఉన్న ముసుగు తొలగింది. నీలు అంటే ఏంటో క్రిష్ తెలుసుకోగలిగాడు. కానీ క్రిష్ ఇలా మాట్లాడినందుకు క్రిష్పై పగపట్టదు కదా అంది సాహితి. ఆ తర్వాత ఏమైందో మరో భాగంలో వినండి. Thank you.